హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెండవ తరగతిలోని ఈ పాఠ్యభాగ రచయితలను ఏ విధంగా సులభమైన పద్ధతిలో కోడింగ్ ఎలా నేర్చుకోవాలో తెలుసుకుందాం. ఫస్ట్ లెసన్ వాన. ఈ వాన అనే పాఠ్యభాగ రచయిత పాయల సత్యనారాయణ. దీన్ని ఎలా కోడింగ్ రూపంలో ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే, వాన అనేది పాయలు పాయలుగా వస్తుంది అన్నమాట. అంటే పాయలు పాయలు, వాన పాయలు, వాన అని వచ్చిందంటే పాయలు పాయలు. సెకండ్ వచ్చేసి సెకండ్ లెసన్ చిలకల్లారా చిలకల్లారా. దీని పాఠ్యభాగ రచయిత ఎవరు? గురజాడ అప్పారావు. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి కోడింగ్ రూపంలో అంటే, చిలకల జాడ ఎక్కడ రావటం లేదు చిలకలు అని. చిలకలు చిలకలు ఎక్కడున్నాయి, చిలకల జాడ కనిపించటం లేదు, రావటం లేదు అని. చిలకల జాడ, జాడ అంటే గురజాడ అప్పారావు, అంటే రావటం లేదు, రావటం లేదంటే రావు, గురజాడ అప్పారావు, ఆ విధంగా. సో నెక్స్ట్ పూచిన పూలు. దీని పాఠ్యభాగ రచయిత వచ్చేసి న్యాయపతి రాఘవరావు. దీన్ని కోడింగ్ రూపంలో ఎలా గుర్తుపెట్టుకోవాలంటే, పూచిన పూలు అనేది న్యాయంగా రాఘవరావుకే చెందాలి. పూచిన పూలు అనేవి న్యాయంగా రాఘవరావుకే చెందాలి. లేకపోతే ఇంకొకటి, పూచిన పూలు ఎవరైనా కోస్తే న్యాయ న్యాయమేనా, ఎవరైనా కోస్తే న్యాయమేనా అంటారు కదా, ఆ విధంగా. సో ఫోర్త్ వన్ వచ్చేసి పరుగు పందెం. దీని పాఠ్యభాగ రచయిత జై సీతారాం. దీని కోడింగ్ వచ్చేసి పరుగు పందెం మనము ఏ విధంగా స్టార్ట్ చేసేటప్పుడు మనం చెయ్యని స్టార్ట్ చేస్తాం. సో మనం అలా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ లెసన్ కొంటె కోతి. కొంటె కోతి అనేది దీని పాఠ్యభాగ రచయిత కస్తూరి నరసింహమూర్తి అనమాట. దీన్ని ఎలా ఏ విధంగా కూడా గుర్తుపెట్టుకుంటా అంటే మనము ఇప్పుడు కస్తూరి అనే అమ్మాయి కొంటె కోతి సింహం కథ చెప్తుంది. అదేవిధంగా మనకు ఫస్ట్ ఫస్ట్ క్లాస్లో కూడా వచ్చింది కొంటె ఎలుకమ్మ అనే పాఠ్యభాగంలో. సో ఇద్దరు కొం అంటే కస్తూరి వచ్చిందనుకో కొంటె కోతి కానీ ఎలుకమ్మ అని వచ్చిందనుకో, సో కస్తూరి ఎలుకమ్మ కొంటె కోతే సింహం కథలు చెప్తుంది అని ఆ విధంగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ లెసన్ వచ్చేసి ఏ ఊరెళదాం. దీని పాఠ్యభాగ రచయిత నాగభైరవ ఆదినారాయణ. దీని కోడింగ్ ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఏ భైరవ ఏ ఏ ఊరు ఏ ఊరెళదాం అని ఆదినారాయణ అడగటం. సో అలా గుర్తుపెట్టుకోవాలి ఏ భైరవ అని. తర్వాత నెక్స్ట్ లెసన్ అప్పడాలు బజ్జీలు. దీని రచయిత వచ్చేసి మూలం శాంతివనం అనమాట. దీని కోడింగ్ ఎలా గుర్తుపెట్టుకోవాలి? శాంతి అప్పడాలు బజ్జీలను వనంలో తింటున్నారు అని. శాంతి అప్పడాలను అప్పడాలు బజ్జీలను వనంలో కూర్చొని మూలకి తింటున్నారని. అదేవిధంగా ఏ నెక్స్ట్ లెసన్ వచ్చేసి సబ్బు బిల్ల. సబ్బు బిల్ల అనే పాఠ్యభాగ రచయిత వచ్చేసి అలపర్తి వెంకట సుబ్బారావు. సో దీని కోడింగ్గా ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే అలపర్తిలో సబ్బుని సుబ్బు అని కూడా అంటారన్నమాట. అలపర్తిలో అలపర్తిలో సబ్బుని సుబ్బు అంటారు. లేకపోతే ఇక్కడ సబ్బు బిళ్ళలో సబ్బు ఉంది కదా, ఇక్కడ వెంకట సుబ్బారావులో సుబ్బు, సో ఆ విధంగా సుబ్బు అని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ చిచ్చుబుడ్డి. దీని పాఠ్యభాగ రచయిత పెద్దింటి సత్యనారాయణ మూర్తి. దీని కోడింగ్ ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే చిచ్చుబుడ్డీలను ఎక్కువగా పెద్దింటి వాళ్ళు మాత్రమే కాలుస్తారంట. ఎక్కువ చిచ్చుబుడ్డీలు ఎక్కువ కొనాలంటే డబ్బులు వేల వేలకి పెద్దింటి వాళ్ళైతే బాగా ఖర్చు పెడతారనమాట ఆ విధంగా. తర్వాత నెక్స్ట్ లెసన్ అరటి చెట్టు. దీని పాఠ్యభాగ రచయిత వచ్చేసి సమతారావు. దీని కోడింగ్ రూపంలో ఎలా గుర్తుపెట్టుకోవాలంటే సమంత ఫేస్కి అరటి ఫేషియల్ అలా చేపించుకుంటుంది అనమాట. ఆ విధంగా కోడింగ్ మాత్రమే ఇలా చెప్తున్నా అంతే. సో ఆ విధంగా ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా సమతారావు మనకు ఫస్ట్ క్లాస్లో కూడా వచ్చినారు. ఫస్ట్ క్లాస్ ఏది? ఉడతా ఉడతా ఊచ్, ఉడతా ఉడతా ఊచ్ అనే పాట కూడా సమంత పాడిందని ఆ విధంగా గుర్తుపెట్టుకున్నాం కదా. సో ఇది కూడా అరటి చెట్టు అంటే సమత సమంత అరటి చెట్టు కూడా అరటి ఫేషియల్ చేపించుకుంటుంది ఫేస్కి ఆ విధంగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ లెసన్ వచ్చేసి అద్దాల బస్సు. దీని పాఠ్యభాగ రచయిత బాలాంత్రపు రజనీకాంతారావు. సో దీన్ని ఈజీగానే గుర్తుపెట్టుకోవచ్చు. అక్కడ బస్సు ఉందనుకో, బస్సు కండక్టర్ గారు చాలా ఫేమస్ అయిన రజనీకాంత్ పేరు. సో మనం ఆ విధంగా గుర్తుపెట్టుకోవాలి. బస్సు అనగానే అనగానే మనకు రజనీకాంత్ గుర్తు రావాలి. ఓకే, నెక్స్ట్ లెసన్ వచ్చేసి కొయ్యగుర్రం. కొయ్యగుర్రం ఒక పాఠ్యభాగ రచయిత ఎవరు? వెలగ వెంకటప్పయ్య. దీన్ని ఏ విధంగా అంటే మనకు ఫస్ట్ క్లాస్లో కూడా వచ్చింది చూడండి, బావ బావ పన్నీర్ అని. అంటే బావ బావ మీరు బయటికి వెళ్తూ ఉంటే ఎలాగెలాగ అక్కడ పన్నీరు తీసుకునేరా. సో ఇదే విధంగా కొయ్యగుర్రము దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే అక్కడ కొయ్యగుర్రం వెల ఎంత కనుక్కో బావా అని, బావా కొయ్య కొయ్యగుర్రం వెల ఎంత కనుక్కునిరా అని ఆ విధంగా. తర్వాత తర్వాత లెసన్ మొక్కజొన్న. దీని పాఠ్యభాగ రచయిత మూలం కే సభ అనమాట. దీన్ని కోడింగ్ ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఒక సభలో మూలకి మొక్కజొన్నలు అమ్ముతున్నారు. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ లెసన్ అమ్మమ్మ గారి ఇల్లు. దీని పాఠ్యభాగ రచయిత వచ్చేసి అలపర్తి వెంకట సుబ్బారావు. దీనికి మనకు ఫస్ట్ క్లాస్లో ఫస్ట్ క్లాస్ ఇందాక కూడా వచ్చినారు అలపర్తి వెంకట సుబ్బారావు అంటే సబ్బు బిల్ల, సబ్బు బిల్ల కూడా అలపర్తి వెంకట సుబ్బారావు. ఈ రెండు గుర్తుపెట్టుకోవాలి మనం. సో ఇదేంది, అమ్మమ్మ గారింట్లో సబ్బుగాన్ని సుబ్బు అని పిలుస్తారు. ఆ విధంగా అమ్మమ్మ గారింట్లో సబ్బుగాన్ని అలపర్తిలో సబ్బు సుబ్బుగాడు అని పిలుస్తారు. రెండు ఇవి రెండు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత పాపనవ్వు. పాపనవ్వు పాఠ్యభాగ రచయిత వేటూరి ప్రభాకర శాస్త్రి. ఈ దీన్ని ఏ విధంగా కోడింగ్గా గుర్తుపెట్టుకోవాలంటే పాపని ఒక వేటు వేసి నవ్వించాలి అనమాట. ఆ విధంగా పాప నవ్వాలంటే ఒక వేటు వేస్తే నవ్వుతున్నారు. అదేవిధంగా వేటూరి ప్రభాకర శాస్త్రి ఫస్ట్ క్లాస్లో కూడా వచ్చినారు. ఏది వేటూరి ప్రభాకర శాస్త్రి వచ్చేసి మేలుకొల్పుట, అంటే ఒక వేటు వేసి మేలుకొల్పుట, ఆ విధంగా గుర్తుపెట్టుకోవాలి ఇవి కూడా. అదేవిధంగా నెక్స్ట్ లెసన్ వచ్చేసి ఒత్తుల బుట్ట. దీని పాఠ్యభాగ రచయిత చింతా దీక్షితులు. చింతా దీక్షితులు ఫస్ట్ క్లాస్లో కూడా వచ్చినారు. తారాంగం అని, తారలు ఉండగా చింతెందుకు అని ఆ విధంగా గుర్తుపెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒత్తుల బుట్ట అంటే దీన్ని రెండుగా గుర్తుపెట్టుకోవాలి. అది అంటే తారలు ఉండగా బుట్టలు అంతమంది తారలు ఉండగా ఇంకెందుకు చింతిస్తున్నావు అని ఆ విధంగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ లెసన్ మ్యావ్ మ్యావ్. మ్యావ్ మ్యావ్ అనేది జై సీతారాం. దీని పాఠ్యభాగ రచయిత వచ్చేసి జై సీతారాం. దీన్ని అదే ఇంట్లో పిల్లి ఉన్నప్పుడు మ్యావ్ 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 అనుకుంటా జై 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 అరుస్తుంది. అలా సో ఆ విధంగా గుర్తుపెట్టుకోవాలి. ఇదే ఫ్రెండ్స్.